అందరికీ నమస్కారం. శుక్రవారం శనివారం అస్సలు చేయకూడని తప్పులేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం ఎవ్వరు పువ్వులు గాజులు ఇచ్చినా కాదనకూడదు, తీసుకోవాలి. శుక్రవారం మెడలో తాళి తీయకూడదు. శుక్రవారం గుమ్మం వాకిలి అశుభ్రంగా ఉంచరాదు. శుక్రవారం ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోరాదు. శుక్రవారం మాంసాహారం తినకూడదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు. అలాగే మీరు ఎవరికి రుణం ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం అనేది పడుతుంది. శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ఇలా చేయడం మంచిది కాదు. స్త్రీలు కంటతడి పెట్టకూడదు. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు మహిళలు ఇంట్లోని బూజును దులపరాదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామునే నిద్ర లేవాలి. అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నిమజ్జనం చేయకూడదు. కొంతమంది పాత లేదా విరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడం దరిద్రానికి కారణమవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను మనం ఆహ్వానించినట్టు అవుతుంది. శుక్రవారం నాడు చేతికున్న గాజులను తీయకూడదట. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు ఈ పనులు చేయకుండా మంచిది అని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని, ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు. శనివారం స్త్రీలు చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శనివారం మీ ఇంట్లో ఉప్పు, నూనె, నువ్వులు కొంటే అష్ట కష్టాలు పడతారని నిపుణులు చెబుతూ ఉన్నారు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం నాడు ఎటువంటి నూనెను కొనకూడదు అని పండితులు చెబుతూ ఉన్నారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే మీరు అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదు అని చెబుతూ ఉన్నారు. అయితే కొంతమంది ఇళ్లల్లో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. శనివారం నాడు మీరు మీ పాత బట్టలు ఎవరికి దానంగా ఇవ్వకండి. శనివారం గుమ్మడికాయను కొనకూడదు. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం ఎవరికి ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి. శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీ కెరియర్ తీవ్ర నష్టం వాటిల్లుతుంది. శనివారాల్లో చీపురు కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక అస్థిరత ఏర్పడుతుందని పురాతన నమ్మకం.
కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయరాదని పెద్దలు చెబుతూ ఉంటారు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదు అట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో చూద్దాం. శుక్రవారం ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మం చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమ నిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తల స్నానం చేసి తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్ర పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వర్తిస్తుంది. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవునేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శుక్రవారం 5 పత్తి వత్తులతో ఆవునేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం మీకు లభిస్తుంది. శుక్రవారం నాడు ఎరుపు రంగు దుస్తులను ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. ఎరుపు రంగు దుస్తులు, ఎరుపు రంగు గాజులు మొదలైనవి దానం చేయండి. శుక్రవారం పూజా సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పూలు సమర్పించి పూజించిన తర్వాత ఈ పువ్వులను మీ అల్మారాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇదే మనకు సులువైన మార్గం. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో చూద్దాం. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శాస్త్రం ప్రకారం శనివారం శనిని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద 2 పూటల దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. శనీశ్వరునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. శనివారం రోజున రావి చెట్టుకు పాలతో కలిపిన చక్కెరను పోసి దీపం వెలిగించడం ద్వారా మీకున్నటువంటి అప్పుల బాధలు తీరిపోతాయి. శనివారం నల్ల కుక్కకి, నల్ల ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. శని దోషం పోవాలి అంటే శనివారం రోజు 4 నల్ల ఉసిరికాయలను తీసుకొని కాకికి తినిపించాలి. ఇలా వరుసగా 7 శనివారాలు చేయడం వల్ల మీకు పట్టిన దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడి కటాక్షం లభిస్తుంది. శని యొక్క దుష్ప్రభావాల నుండి రక్షణ పొందడానికి మరియు అనుకూల ఫలితాలు పొందడానికి శనివార స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా పఠించడం చాలా మంచిది.
డబ్బు సమస్యలు పోవాలంటే శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవ నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు అన్ని బాధలు పూర్తిగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా త్వరగా అందుతాయి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.